హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మగబిడ్డకు జన్మనిచ్చిన మహిళకు ప్రేమికుడు మోసం చేయడంతో బిడ్డను పోషించలేక విక్రయించింది కరీంనగర్ జిల్లా గన్నేరువారం మండలం చాకివానిపల్లెకి చెందిన రాయమల్లు లతా దంపతులు ఆరు లక్షల రూపాయలకు ఈ శిశువును కొన్నారు బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు ఈ విషయం తెలియడంతో పోలీసులకు సమాచారం అందించారు కరీంనగర్ టూ టౌన్ పోలీసులు ఈ విక్రయానికి సహకరించిన పదిహేను మందిని అరెస్ట్ చేశారు

అందరూ సుమారు సిక్స్ టు సిక్స్ థర్టీ ఆ టైం లో డైల్ హండ్రెడ్ ఒకటి రిసీవ్ చేసుకోవడం జరిగింది సివిల్ హాస్పిటల్ ఏరియాలో ఒక చిన్న బాబును పాపను ఇట్లా అమ్మకం ఏదో జరుగుతున్నట్టు వాళ్ళకి సమాచారం అక్కడ పక్కనే పాపను మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు అనే రకంగా అక్కడ ఏదో జరుగుతుంది సార్ అని చెప్పేసి డైల్ హండ్రెడ్ కాల్ అవ్వడం జరిగింది హండ్రెడ్ హండ్రెడ్తో అలాగే ఇమీడియట్గా గ్లూకోట్ వాళ్ళని అక్కడ పంపించాము ఆ పాటికి అక్కడ నుంచి కారులో వాళ్ళు వెళ్ళిపోయినారు వెళ్ళిన తర్వాత సీసీ బిడీస్ అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఒక పాపను ప్లస్ వీళ్ళు అక్కడ ఒక ఆటోను ఒక కారు చిన్న పాపను అటు ఇటు తీసుకోవడము ఇవ్వడము జరుగుతున్నట్టయితే దాంట్లో అబ్జర్వ్ చేయడం జరిగింది దాన్ని బట్టి అట్లనే సేమ్ ఇన్ఫర్మేషన్ చైల్డ్ లైన్ వాళ్ళకి కూడా చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు అయిన తర్వాత ఫస్ట్ టీమ్స్ను డివైడ్ చేసేసి వాళ్ళ కోసం హైయర్ ఆఫీసర్ సిపి గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఏసీపీ గారికి ఇన్ఫార్మ్ చేసి టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా ఫస్ట్ బేబీని ట్రేట్ చేయండి అని చెప్పి చెప్పారు అదే క్రమంలో సార ఆదేశాలపైన టీమ్స్ బృందాలుగా ఏర్పడి నాలుగు టీమ్స్గా మొదలు మొదలుపెట్టడం జరిగింది నిన్నటి రోజు సుమారు పదమూడు పన్నెండు గంటల సమయంలో మిస్ అయిన అంటే మీన్స్ అమ్మకము కొనుగోలు జరిగిన ఆ పాప బేబీ బాయ్ని గన్నేరువరము దగ్గర మన ఎస్ఐ గారు టీము పట్టుకొని వాళ్ళను తీసుకురావడం జరిగింది తీసుకొచ్చిన తర్వాత వాళ్ళను డీటెయిల్ ఎంక్వైరీ చేస్తే దీంట్లో దాదాపు పద్దెనిమిది మంది ఇన్వాల్వ్మెంట్ కనబడింది దాంట్లో ఒకరిద్దరు ఇంకా దొరకాల్సిందే నిన్న చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది విచారణ జరుగుతున్నది ఈరోజు మోస్ట్లీ ఇప్పటివరకు తీసుకున్న అదుపులోకి తీసుకున్న పదహారు మందిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఇంకో ఇద్దరు అప్స్టాండింగ్లో ఉన్నారు వాళ్ళ కోసం గాలి చేసి వీళ్ళు ఎక్కడ వెళ్ళి సార్ ఈ అమ్మడానికి వచ్చిన వాళ్ళు హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన వాళ్ళు ఈ కొన్న వాళ్ళు గన్నేర్వరం మన కరీంనగర్ జిల్లా గన్నేర్వరం మండలానికి చెందిన వాళ్ళు గతంలో వీళ్ళ మీద గతంలో కేసెస్ అయితే ఏం లేవు అంటే ఏమైనా అవసరం నిమిత్తం ఉంటుందా సార్ అది దేని గురించి అనేది అయితే తెలియదు వాళ్ళకి ఏదో పిల్లలు లేరు అనే రకంగా తీసుకున్నాను అన్నట్టు తెలిసింది కానీ మరి అది దేని గురించి అనేది ఇంకా క్లారిటీ ఓకే థ్యాంక్ యూ